శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మీరు వీడియోలో చూసే టెంపుల్ మహానంది అండి. రీసెంట్గా ఈ టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ నాకు ఒక విషయం తెలిసిందండి. మీలో చాలామంది వరకు తెలిసుండవచ్చు. మేము ఈ టెంపుల్కి చాలాసార్లు వచ్చాము, కానీ ఎప్పుడూ నేను అబ్జర్వ్ చేయలేదు. దర్శనం చేసుకొని బయటికి వచ్చేసడమే. అదేమిటంటే శ్రీకాళహస్తిలో లాగే మహానందిలో కూడా విశేషంగా రాహుకేతు పూజలు చేస్తుంటారంట. అదేమిటండి, టెంపుల్స్లో సాధారణంగా చేస్తుంటారు కదా రాహుకేతు పూజ, దాంట్లో స్పెషల్ ఏముంది అనుకుంటారేమో. మహానంది క్షేత్రంలో రాహుకేతులకి గల సంబంధ విశేషం ఏమిటంటే, ఇక్కడ నందన మహర్షి తపస్సు చేయగా అతనిపై పుట్ట ఏర్పడింది. ఆ పుట్టలోనే ఈశ్వరుడు స్వయంభులింగంగా ఏర్పడగా మట్టి పుట్ట శిలగా మారి యుగయుగాలుగా మహానందీశ్వర నామముతో అందరినీ అనుగ్రహిస్తున్నారు. సర్పస్వరూపములుగా ఈశ్వరుడి అనుగ్రహంతో ఆవిర్భవించిన రాక్షసులే రాహుకేతు గ్రహములుగా ఏర్పడినారు. రాహుకేతువులు పాము ఆకారంలో పుట్టలో నివాసం ఉంటారు. అటువంటి పుట్టనే ఈశ్వరుడుగా స్వయంభుగా వెలిసిన ఇక్కడ మనం చేసుకునే రాహుకేతు పూజ అనంతమైన శుభాలు కలుగుతాయని అంటారు.
దీని గురించి మరింత సమాచారం అక్కడ రాహుకేతు మండపంలో లిఖించి ఉన్నారు, మీరు గమనించవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel అండి. Thank you for watching.